అనుకున్నది ఒక్కటి అయ్యింది మరొక్కటి అని ఒక పాట ఉంది. ప్రస్తుతం andhra pradesh ప్రతిపక్ష నేత నారా chandrababu పరిస్థితి అచ్చం అలాగే ఉంది. ముఖ్యమంత్రి jagan ను సోదరి ys sharmila ను ఏపీ రాజకీయాల్లోకి తీసుకువచ్చి ఆయనకు ఇబ్బంది పెట్టాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించే వర్గాల్లో కొంత చీలిక తీసుకురావాలని chandrababu ఆలోచించారు. తదనుగుణంగా ప్లాన్లు కూడా రచించుకున్నారు. అందుకు తగ్గట్లే తెలంగాణలో సొంత పార్టీ పెట్టుకుని రాజకీయ కార్యకలాపాల్లో ఉన్న షర్మిలను అక్కడి నుంచి ఏపీకి తీసుకురావడంలో పరోక్షంగా ఒక పాత్ర పోషించిన వ్యక్తే andhra pradesh తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు. chandrababu శిష్యుడిగా పేరొందిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమెను ఏపీ రాజకీయాల్లోకి వెళ్లాలని పట్టుబట్టి పంపించాడు. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ వద్దన పెద్ద పంచాయతీ కూడా జరిగిందట. ఆమె ఏపీ రాజకీయాల్లోకి వెళ్లేలా ఒప్పందం కుదిరిన తర్వాతే తన పార్టీ వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లోకి విలీనం చేసుకున్నారు. తదుపరి షర్మిలను పీసీసీ అధ్యక్షురాలిని చేసిన విషయం మనం చూసిందే. ఆమె కూడా chandrababu తరపునే పనిచేస్తూ అన్న jagan ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తూ అడుగులు పడుతున్నాయి. chandrababu కూడా తన ఉపన్యాసాలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ చెల్లెళ్లకు న్యాయం చేయడం లేదని అనేశారు. షర్మిల పట్ల అలాగే విజయమ్మ పట్ల తన సానుభూతిని కూడా అనేక సందర్భాల్లో chandrababu వెలగక్కాడు. షర్మిల రాజకీయాల్లోకి వస్తూనే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు ఇంటర్వ్యూ ఇవ్వడం ద్వారా తన వెనక ఎవరు ఉంది ప్రచారం చేస్తున్నారు అనేది పరోక్షకంగా తాను చెప్పినట్టే అయింది. రాధాకృష్ణ అంటే chandrababu సొంత మనిషి కింద లెక్క. chandrababu తరపున ఆయా లావాదేవీలు నిర్వహించే వ్యక్తి రాధాకృష్ణ. chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో రాధాకృష్ణ ఎంత పెద్ద పాత్ర పోషించారో అందరికీ తెలిసిందే. అలాంటి వ్యక్తి చేసిన రాయబారం ఫలించి ఆమె కొంతకాలం తెలంగాణలో పార్టీ నడిపి ఆ తర్వాత ఏపీ రాజకీయాల్లోకి ఆమె రావడం జరిగింది. అంతవరకు తాను తెలంగాణ బిడ్డనని, ఈ మట్టిని వదిలిపెట్టనని షర్మిల చేసిన శపథాలన్నీ గాల్లో కలిసిపోయాయి. షర్మిల క్రైస్తవ మతం ఆచరిస్తారు కనుక ఓ ఆ ఓట్లను ఆమె కొంతమేరకు చీలగలిగితే అది తమకు లాభిస్తుందని భావించిన chandrababu రాధాకృష్ణ అంచనా నిజంగా పాసైందా? ఆమె కూడా పార్టీకి ఏదో శక్తిగా రాజకీయంగా ఉపయోగపడుతూ తన అన్నను విమర్శిస్తున్నారు. వైఎస్ వివేక హత్య కేసుల్లో గతంలో మాట్లాడిన దానికి భిన్నంగా ఆమె తాజా వ్యాఖ్యలు చేస్తూ ముందుకెళ్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. పీసీసీ అధ్యక్షురాలు హోదాలో ఆమె chandrababuను సైతం కొంతమేర విమర్శించాల్సి వస్తున్నప్పటికీ పెద్దగా chandrababuను మాత్రం హైలైట్గా అనడం లేదు. వాటిని ఎడిట్ చేసుకున్న ఈనాడు ఆంధ్రజ్యోతి jagan అంటున్న మాటలు మాత్రం ప్రజల్లోకి వెళ్ళేలా చిత్రీకరించే పాత్ర కుట్ర జరుగుతుంది. కాలం గడిచే కొద్దీ chandrababuకు తత్వం బోధిపడినట్లుగా తెలుస్తుంది. jagan గారిని తన పార్టీ ఎమ్మెల్యేలు కొందరికి టికెట్లు ఇవ్వడానికి నిరాకరించారు. వారిలో కొంతమంది పార్టీని వీడి ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళడం ఇది కొంత ఆశ్చర్యం కలిగించే విషయమే. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న తమ పార్టీ కాదంటూ కాంగ్రెస్లోకి వెళ్ళడం ఏంటి అని chandrababu ఒక్కసారిగా మదనపడుతున్నారు. దీనివల్ల తమకు ఏమైనా నష్టం జరుగుతుందా అన్న ఆలోచనకి ఇప్పుడు వచ్చారట.
బహుశా షర్మిల వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఓట్లు ఏమైనా గండి పడుతుందా అని సర్వేలు చేయించుకొని ఉండాలి ముందే. ఆ సర్వేల్లో షర్మిల వల్ల జగన్కు ఎలాంటి నష్టం ఉండదని తేలి ఉండవచ్చునేమో. పైగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలి జగన్కు ఉపయుక్తంగా ఉంటుందని సమాచారం వచ్చి ఉండవచ్చు. దాంతో అంతవరకు షర్మిలకు భజనం కొట్టిన ఈ సానుభూతిపరుడు chandrababu ఇప్పుడు బిగ్ యూటర్న్ తీసుకున్నాడు. ఏకంగా మళ్ళీ పెద్ద కాంగ్రెస్, పిల్లి కాంగ్రెస్ అంటూ పాత డైలాగులు చెప్పడం ఆరంభించాడు. రెండు వేల పద్నాలుగులో ఇలాంటి వ్యాఖ్యలు చేసిన chandrababu నాయుడు తదుపరి రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో అదే కాంగ్రెస్ పార్టీతో chandrababu పొత్తు పెట్టుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని మోదీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇద్దరిని కలిపి విమర్శించిన ఈ chandrababu రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మాత్రం మోదీతో, బీజేపీతో ఆత్మగౌరవం వదులుకొని మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు. డబుల్ స్టాండర్డ్స్కు పేరు పెట్టిందే పేరు అన్న రిపీట్ డబుల్ స్టాండర్డ్స్కు పెట్టింది పేరు అయిన chandrababu నాయుడు ఇలా యూటర్న్లు తీసుకోవడం కొత్త కూడా కాదు. అవకాశం వచ్చినప్పుడు తాను ఏది తలిస్తే దాని వైపు వెళ్ళేదా chandrababu వ్యూహాలు ఉంటాయి. ప్రస్తుతం కూడా అలాగే షర్మిలకు chandrababu ఘోరమైన హ్యాండ్ ఇచ్చేశాడు. షర్మిలను ముందుగా రాజకీయంగా తీసుకొచ్చి అన్న వైపుకు బాణం పెడదామని ఆలోచించిన ఈ chandrababu ఇప్పుడు యూటర్న్ తీసుకోవడంతో మాటలంతా ఆరంభించాడు. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చడానికే షర్మిల వచ్చారు అంటూ కొత్త రాగం అందుకున్నారు. పెద్ద కాంగ్రెస్, వైకాపా పిల్లి కాంగ్రెస్ అని పాత పల్లవిని కొత్తగా ఎత్తుకుంటూ డైలాగులు కొడుతున్నారు. ఈ రెండూ కలిసి డ్రామాను రక్తి కట్టిస్తున్నాయని కూడా ఆయన చెప్తున్నాడు. అక్కడితో ఆగకుండా రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఇంట్లో ఉంటున్న వైఎస్ విజయమ్మ గారిని సైతం ప్రస్తావిస్తూ మొన్నటి వరకు కుమారుడికి ఆంధ్ర, కుమార్తెకు తెలంగాణ రాసిచ్చారన్న విజయమ్మ ఇప్పుడేమో కుమార్తెను ఏపీలో యుద్ధానికి పంపారు అంటూ అంటున్నాడు ఈ chandrababu. పిల్లలకే న్యాయం చేయలేని తల్లి ఐదు కోట్ల మందికి ఏం న్యాయం చేస్తారని ప్రశ్నిస్తున్నాడు. నిజంగా chandrababu నాయుడు లాంటి దిక్కుమాలిన రాజకీయ నాయకుడు మన రాష్ట్రంలో ఉండడం, ఇంత దిక్కుమాలిన వ్యవస్థలో రాజకీయంగా ఆయనను ఆదరించడం నిజంగా సిగ్గుచేటే అని చెప్పాలి. ఇంట్లో ఉన్న విజయమ్మను గెలుకుతున్నారు, ఇంట్లో ఉన్న ఆడవాళ్లను బయటకు వేస్తున్నారు. షర్మిలకు అన్యాయం జరిగితే ఇంట్లోనే పరిష్కరించుకోవాలని అంటున్న chandrababu దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? తన రాజకీయ అవసరాల కోసం తన ప్రత్యర్థి పార్టీ అధినేత ఇళ్లల్లో కూడా ఆడవారిపైన కూడా అసందర్భ అనుచిత వ్యాఖ్యలు చేయడానికి ఏమాత్రం వెనకడుగు వెయ్యరు chandrababu అన్నది ఇదిగో ఇక్కడ మరోసారి రుజువైంది. తన భార్యను ఎవరో ఏదో అంటున్నారు అంటూ అసెంబ్లీలో ఏడ్చేసి గగ్గోలు పెట్టిన ఈ chandrababu నాయుడు విజయమ్మపై విమర్శలు చేయవలసిన అవసరం ఏముంది అసలు ఇప్పుడు? అంటే ఏదో రకంగా రెచ్చగొడితే ఆమె కూడా కామెంట్ చేస్తే ఈ విషయంపై చర్చ కొనసాగాలని దురుద్దేశం అన్ని ఆపాదించాలనే కదా chandrababu వ్యూహం. ఒకవైపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోల గురించి సవాళ్లు చేస్తూ ప్రజా సమస్యల గురించి అధికంగా ప్రస్తావిస్తూ తన యాత్ర కొనసాగిస్తున్నారు. chandrababu మాత్రం ఇలా వ్యక్తిగత విషయాలను ప్రాధాన్యత ఇస్తూ ప్రజలను డైవర్ట్ చేయాలని చూస్తున్నారు.
దీనంతటికీ ఒక కారణం కనబడుతుంది. వాలంటీర్లను తదుపరి అంశాల్లో ఆత్మరక్షణలో పడ్డ chandrababu వాటిని జనం మర్చిపోవాలన్న లక్ష్యంతో పనికిమాలిన ఉపన్యాసాలు చేస్తున్నారు. అసలు విషయం ఏంటంటే షర్మిల వల్ల తన రాజకీయంగా కలిసి వస్తుంది తనకు అని ఆశించిన chandrababu కు ఇప్పుడు అది కాదు అని తెలిసేసరికి భంగపడ్డాడు. ఇదంతా jagan కే మద్దతు ఇచ్చే వర్గాల్లో ఎలాంటి విభజన రాకపోగా వ్యతిరేక ఓటు కొంత టీడీపీకి చీలి అది jagan కే పాజిటివ్ అవుతుందని అనుకుంటున్నాడు. తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఓడించలేమన్న భయంతోనే జనసేన pawankalyan తన ట్రాప్లో వేసుకున్న chandrababu ఆ తర్వాత బీజేపీతో పొత్తులకు వెళ్ళారు. కానీ దీనివల్ల మైనార్టీ వర్గాల్లో తనపై వ్యతిరేకత ఏర్పడిందని భావించిన chandrababu వెంటనే ముస్లింలకు తన పాలనలో రక్షణ ఉందని చెప్పడం ఆరంభించాడు. ys sharmila వల్ల చీలే ఓట్లను ఆకట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు chandrababu. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇలాంటి దిక్కుమాలిన వ్యూహాలపై ఆధారపడకుండా నేరుగా తన ప్రభుత్వ పనితీరు, స్కీముల వల్ల ప్రజలకు జరిగిన మేలేంటో ప్రజలకు చెబుతూ గతానికి ఇప్పటికీ ఉన్న తేడాను ప్రజానికం ముందు వివరిస్తూ ఆకట్టుకుంటున్నారు. ఇక్కడ మరో సంగతి కూడా చెప్పక తప్పదు. బీజేపీ జనసేనతో నేరుగా పొత్తు పెట్టుకున్న chandrababu పరోక్షంగా కాంగ్రెస్, సిపిఐ వంటి పక్షాలతో అవగాహన పెట్టుకున్నారన్నది ఎక్కువ మంది చెప్తున్నమాట. అయినా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేకపోతున్నాను అన్న ఆందోళన chandrababuలో స్పష్టంగా కనబడుతుంది. అందులో భాగంగానే షర్మిలపై చేసిన వ్యాఖ్యలు కనబడుతున్నాయి. కొన్నాళ్ల క్రితం కూటమి సభ జరిగినప్పుడు మోదీ ఇలాగే అన్న చెల్లెళ్ళు ఇద్దరు ఒకటేనని అన్నప్పుడు chandrababu సీరియస్గా తీసుకోలేదు. కానీ తెలుగుదేశం పార్టీ ఓట్లకే గండి పడుతుందన్న సర్వేలు తేలడంతో ఆయన మరింత కంగారు పడుతున్నారు. నిజానికి షర్మిల ఆధ్వర్యంలో కాంగ్రెస్కు ఇప్పటికీ తొంభై తొమ్మిది శాతం నియోజకవర్గాలలో ఒక్క శాతం ఓట్లు కూడా లేవు. తొంభై తొమ్మిది శాతం సీట్లలో డిపాజిట్లు కూడా దక్కించుకోవడం కూడా కష్టమే అని చెప్తున్నారు. అయినా ఆమెను అడ్డు పెట్టుకొని తన లబ్ధి పొందాలని chandrababu చూస్తే ప్రస్తుతం టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి భవిష్యత్తే అయోమయంలో పడుతుందన్న అభిప్రాయం స్పష్టంగా ఏర్పడుతుంది. తత్ఫలితంగానే chandrababu కొత్త స్వరం అల్పిస్తున్నారు. అనుకున్నది ఒకటి మరొకటి జరుగుతుండేసరికి chandrababu పూర్తిగా పరిస్థితి చేయి దాటిపోయిందని చేతులు ఎత్తేస్తున్నాడు. ఏదైనా ఒకటి అనుకుంటే నీతి నిజాయితీతో కూడిన అంశాలు ఒకలా ఉంటే దొంగ మాదిరిగా చేసే అంశాలు మరోలా ఉంటాయి. ఈ రెండో వర్షంలోనే బాబుగారు నిలబడి చేస్తున్న రాజకీయాలు కనబడుతున్నాయి. ఏదేమైనా chandrababu గారికి ఊహించని బిగ్ చిత్రం రాబోయే కాలంలోనే మరికొద్ది నెలల్లోనే ఉన్నాయి.